ఆపరేషన్ సింధూర్ అనే దానిపైన మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మేము గత 15 రోజుల నుండి 20 రోజుల నుండి మేము పదే పదే చెప్తూ వస్తున్నాము. ఏదైతే పాకిస్తాన్లో బాంబులు పేలితే ఇక్కడ దివాళీ జరుపుకుంటామని మేము పదే పదే చెప్తూ వస్తున్నాం. అదేవిధంగా నిన్న రాత్రి 1:30, 1:30, 1:40 ఆ ప్రాంతంలో పాకిస్తాన్లో బాంబులు పేలుళ్ళు జరిగితే ఇక్కడ దివాళీ చేసుకునే పరిస్థితి ఉంది. భారతదేశం మొత్తం చాలా ఆనందంగా ఉన్న పరిస్థితి.
లో వాళ్ళు ఉగ్రవాదులు అందరూ వచ్చి మన వాళ్ళ పైన అంటే కులం మతం చూసి చంపేశారు. మన వాళ్ళు అట్లా కాకుండా ఓన్లీ ఉగ్రవాదుల పైననే దాడి చేశారు. సో దానికి మీరేమంటారు?
తప్పకుండా అండి. ఎందుకనంటే భారతదేశం మెయిన్గా నరేంద్ర మోడీ గారు కూడా కేవలం ఉగ్రవాదులను ఉక్కు పాదంతో అణిచివేయాలనే ఒక ఉద్దేశంతోనే కేవలం రఫేల్ యుద్ధ విమానాలను కేవలం టార్గెట్గా ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉంటాయో వాటినే టార్గెట్ చేశారు. అదేవిధంగా ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళని మాత్రమే 100కు పైగా హతమార్చినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఏ ప్రజలకు కూడా చీమకు కూడా హాని కూడా జరగలేదనేది మనకు పూర్తి సమాచారం ఉంది. సో అంటే భారత్కున్న సత్తా, భారత్కున్న స్టెమినా ఏంటిది అనేది ఇప్పటికే పాకిస్తాన్కి అర్థమై ఉంటుంది. అంటే ఎంత నిర్ణీత వ్యవధిలో, కాల వ్యవధిలో పూర్తి అన్నాం, కేవలం 20 నిమిషాలలో మన ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ అయితే ఆపరేషన్ సింధూర్ 2.0 అనేది కంప్లీట్ చేయడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా మిగిలిపోయిందా లేదంటే అయిపోయిందా?
యా, తప్పకుండా ఇది అంతం కాదండి, ఇది కేవలం ఆరంభమే, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు టీజర్ స్టార్ట్ కాగానే, ట్రైలర్ కాగానే ఎందుకంత భయం అవుతుందో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా సినిమా ముందుంది, చూడాల్సింది. ఇంకా ఇప్పటికే ఈ చిన్న టీజర్కే వీళ్ళు ఉచ్చబోసుకుంటే ఇంకా ముందు సినిమా ఉంది, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటిది అనేది ఒకసారి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క పాకిస్తానే కదండి, కొన్ని వేల పాకిస్తాన్లు వచ్చినా కూడా భారతదేశం ఎంట్రీ కూడా బీకలేదు అనేది ఇప్పటికి అర్థమై ఉంటుంది వాళ్ళకు.
అంటే మోడీ గారు నెక్స్ట్ స్టెప్ ఏమంటారు మరి ఇంకా?
తప్పకుండా అండి, మోడీ గారి మొదటి స్టెప్ చివరి స్టెప్ ఒకటే అండి. ఈ పాకిస్తాన్ని మ్యాప్లో లేకుండా చేయాలి. ఈ పూర్తిగా పాకిస్తాన్ కూడా మన భారతదేశంగా మనం కూడా ఆక్రమించుకోవాలి. వాళ్ళు ఏదైతే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్గా గతంలో వాళ్ళు అంటే ఆక్రమించారో అదేవిధంగా మొత్తం పాకిస్తాన్ మనం ఆక్రమించుకోవాలి. గతంలో మన పాకిస్తాన్ కూడా మనదే భూభాగమే. సో మన భూభాగాన్ని మనం మళ్ళీ ఆక్రమించుకోవాలని మేము అనుకుంటున్నాం.